ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంతమంది ఉంటారు. వాళ్ళు మాట్లాడిన సంచలనమే, మాట్లాడకపోయినా సంచలనమే. ప్రస్తుతం గత ఎన్నికల ఓటమితో సైలెంట్గా ఉన్నటువంటి వైసీపీ మాజీ మంత్రి roja పరిస్థితి అలాగే ఉంది. ప్రస్తుతం ఆమె సైలెంట్గా తన పని తాను చేసుకుపోతున్నారు. దీని మీద ఆసక్తికర చర్చ నడుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద నోరు పారేసుకున్న roja ప్రస్తుతం పార్టీ అధికారంలో లేకపోవడంతో సైలెంట్ అయ్యారు. roja ఏపీ రాజకీయాలకు గుడ్ బై చెప్పి అలాగే నగర నియోజకవర్గంలో ఓటమి పాలు కావడంతో ఆమె పొలిటికల్ కెరీర్ మీద ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా చర్చ నడుస్తుంది. roja వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి తమిళ స్టార్ విజయ్, ఆ హీరో విజయ్ పార్టీ తరఫున పోటీ చేస్తారని వార్తలు వస్తున్నాయి. ఇటీవల ఎక్కువగా తమిళనాడులో తిరుగుతున్న roja తమిళ రాజకీయాల్లో ఎంట్రీ ఇస్తారని, ఏపీ రాజకీయాల నుంచి వైదొలుగుతారని ఆసక్తిగా ఉంది. roja మీద జరుగుతున్న ప్రచారానికి కారణం ఇదే. roja సొంత నియోజకవర్గమైన నగర్లో కూడా సొంత పార్టీలో ఆమెకు శత్రువులు ఉండడంతో వైసీపీలో ఇమడలేకపోతున్నారు. ఓ పక్క వైసీపీ అధికారంలోకి లేకపోవడం, మరోవైపు సొంత పార్టీ నేతలతో ఉన్న సమస్యలు, వైసీపీకి గుడ్ బై చెప్పి వేరే పార్టీలోకి వెళ్దామన్నా ఏపీలో ఇతర పార్టీల్లోకి వెళ్లే పరిస్థితి లేకపోవడంతో roja రాజకీయాల్లో ఎలాంటి అడుగు వేయాలో అర్థం కాక తమిళనాడు రాజకీయాల మీద ఫోకస్ చేస్తారంటూ ప్రచారం. roja సైలెన్స్ తో అనుమానమైనటువంటి పరిస్థితి గత కొద్ది రోజులుగా roja political కెరీర్ పెద్ద ఎత్తున ప్రచారం సాగుతున్నా దీని మీద ఇప్పటి వరకు roja స్పందించలేదు. ఇది నిజమా అబద్ధమా, తన రాజకీయ భవిష్యత్తు ఏంటి అన్న విషయం పైన roja ఇప్పటి వరకు మాట్లాడలేదు. దీంతో కూడా ఆమె రాజకీయ సంచలనం తీసుకుంటారని నిర్ణయం వస్తుంది. roja మౌనం వీడితేనే విషయం తెలుస్తుంది. roja పార్టీ మారుతున్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం అవుతున్న వార్తల నేపథ్యంలో ఆమె వేగంగా స్పందిస్తే బాగుంటుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి ఏపీ రాజకీయాలు నిజంగానే roja గుడ్ బై చెప్తారా? roja రాజకీయాల విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్నారా? విజయ్ పార్టీకి వెళ్ళి తమిళనాడులో జాయిన్ అయ్యి పోటీ చేస్తారా? ఎందుకంటే తమిళనాడులో ఒక మంచి బలము లేకపోతే బలగము ఇవన్నీ కూడా ఉన్నాయి roja యొక్క హస్బెండ్ సెల్వమణికి. ఆయన అక్కడ డైరెక్టర్గా కూడా పనిచేశారు. తెలుగులో కూడా పనిచేసినా కూడా ఆయన తమిళనాడు బ్యాక్గ్రౌండ్, roja కూడా కాస్త తమిళనాడు వాసనలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆమె అటు వెళ్తారు అంటూ వార్తలు వస్తాయి.